అధికారులతో కలిసి ఎలిఫెంట్ ప్రాజెక్ట్ పనులను పరిశీలించిన ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి. ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి మాట్లాడుతూ పలమనేర్ రూరల్ మండలం ముసలిమడుగు అటవీ ప్రాంతంలో ఏనుగులు చుట్టుపక్కల ఉన్న వ్యవసాయ భూముల్లో పంటలను ధ్వంసం చేస్తున్న నేపథ్యంలో అడవిలో ఏనుగుల కోసం ప్రత్యేకంగా వాటికి కావలసిన ఆహారం, నీరును ఏర్పాటు చేస్తున్నామని, దీని వలన రైతులకు పంటలు ప్రాణ నష్టం జరగకుండా ఉంటుందని, ఈ నెల ఆఖరికి కర్ణాటక రాష్ట్రం నుండి కుంకి ఏనుగులు తెప్పించి వాటి ద్వారా అడవి ఏనుగులకు నియంత్రించవచ్చునని, ఈ ఎలిఫెంట్ జోన్ను టూరిజం హబ్గా ఏర్పాటు చేస్తున్నామని, దీనివల్ల నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు వస్తాయని తెలిపారు.
ఇది సెవెన్ పాయింట్ త్రీ మీటర్స్ డయా ఉంది. ఆ మధ్యలో ఉంటాయి. రేడియస్ ఎక్కువ ఏనుగులు అయితే సరిపోదు. Radius seven point three, middle one point two.
చూసి కదా ఎంతమంది ఉన్నారు పక్క.
ఇది బేసిక్గా
అంటే దీని లోపల ఓ అవుట్ సైడ్ ఓకే.
ఏనుగులు లోపల ఉంటాయి. విజిటర్స్ వస్తారు కదా చూడడానికి, దానికి పర్టికులర్ టైం ఉంటుంది. ఇరవై నాలుగు గంటలు అలౌ చేయరు, ఎందుకంటే అవి డిస్టర్బ్ అవుతాయి. అందుకని లిమిటెడ్ టైము విజిటర్స్కు అలౌ చేస్తారు.
అలో చేస్తారు.
అలౌ చేసినప్పుడు లోపలికి పోకుండా ఇక్కడి నుంచి దూరం నుంచి morning ten to eleven, evening three to five. Ten to eleven one hour, three to five. ఎందుకంటే అవి ఎలిఫెంట్స్ ఇరిటేట్ అయినాయి అనుకో మళ్ళీ తేడా చేస్తాయి.
మళ్ళీ
అందుకని ఆ పర్టికులర్ టైం అయితే ఇబ్బంది లేకుండా ఉంటాయి, వాటికి ఇబ్బంది లేకుండా మనకి ఇబ్బంది లేకుండా.
తెలుసు.
మన పల్లెటూరులో కొట్టాలు వేస్తే మన బండలు పడతాయి, బండలు పడతాయి. అంటే వాటర్ క్లీన్ చేయడానికి అనేది బాగుంటుంది.
బండలు ఏం నేర్చుకున్నావు?
ఏనుగుని ఎట్లా కంట్రోల్ చేయాలా, ఏం దానికి దానికి
ఎన్ని రోజులు నా ట్రైనింగ్? నెలేనా? అది వాళ్ళకు ఇంతకు ముందు తెలియదు కదా నీకు.
ఇంతకుముందు ఈడ మామూలు ఏనుగులు తోలుతున్నాం సార్, పొలాలు పొలాలు.
తోలేదు వేరే తోలేదు, టపాసులు కాలుస్తావు, తరిమితే పోతాయి. ఇది మెయింటైన్ చేయాలి కదా ఏనుగుల్ని. దానికని ఏం నేర్చుకున్నావు? నీకంటే తెలివిగా ఉంటాయి, ఎందుకు చెప్తాను. మాట్లాడి భయపడేదేముంది?
ట్రైనింగ్ ట్రైనింగ్లో ఏం చెప్పినారు, ఎట్లా చేయాలి, ఎప్పుడు
నువ్వేం నేర్చుకున్నావో చెప్పు.
ఏనుగుని ఎట్లా కంట్రోల్ చేయాలి సార్? అది కూర్చో, మనం చెప్తే అది వినాలి. కూర్చో అంటే కూర్చో అనాలా, లే అంటే లే అనాలా. మన ఫుడ్ టయానికి ఫుడ్ పెడతాము.
వాటికి ఒక లాంగ్వేజ్ ఉంటాయి కదా.
వాటికి ఏమేమి ఫుడ్ ఇవ్వాలా, దాన్ని ఎట్లా జాగ్రత్త చూసుకోవాలా, దాని హెల్త్ ఇష్యూ వస్తే దానికి.
మేజర్గా ఫుడ్ ఫుడ్ సరిగా పెడితే కోపం రాదు.
అవును సార్. అవును, ఫుడ్ వాటర్ మెయిన్ సార్ వాటికి.
దానికి ఫుడ్ వాటర్ ఇస్తే కోపం రాదు. అప్పుడు నువ్వు చెప్పినట్టు వింటుంది. అవి రెండిట్లో తేడా వస్తే నువ్వు లేయి అంటే లేదు, కూర్చోంటే కూర్చో. నిన్నైతే నిన్నైతే రోడ్లోకి వస్తాను.
బందిగా ఉండడానికి.
ఆ పక్క దోసేస్తారు దాన్ని.
ఆ పక్క లాస్ట్ ఉంది.
ఇది బాగా బంధిస్తాం సార్.
కుంకి ఇక్కడ పక్కలో ఉంటుంది, అది ఆడ ఉంటుంది, కంట్రోల్ చేస్తా వస్తుంది.
అవును, ట్రైన్ రోజులు చేస్తాం.
ఒక నెల రోజులు బాగా పనిచేస్తుంది. అది ఆటోమేటిక్గా కొద్దిగా వీడికి మావుటికి కొద్దిగా అలవాటు అయ్యే కొద్దిగా దాన్ని ఫ్రీడమ్ చేసుకుంటూ వస్తారు.
దీని కంట్రోల్ కొంచెం
సరే, వాడికి కంట్రోల్కి వచ్చేస్తుంటే పనిచేస్తుంది.
రైట్.
ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ పడుతుంది సార్.
ఏడే ఉండాలి
అవును సార్, దీంట్లోనే మనం మళ్ళీ ఫీడింగ్ అంతా కూడా దీంట్లోనే ఇస్తాం.
బాగా దానికి ఫీడింగ్, ఫుడ్, నిదానం ఫుడ్ బాగా అలవాటు కొద్ది కొద్దిగా మన అలవాటు.
అన్నీ
మన మాట మన సైడ్ ఉంటే మన
సో ఇక్కడ కూడా ఒక టెంపరీ సెట్ చేస్తాం. అంటే మావుటి ఇరవై నాలుగు గంటలు కేర్ టేకర్లు ఉండాలి కాబట్టి ఇక్కడ కూడా రెడీ చేస్తాం.
ఉండాలి. అంటే కుంకి కూడా ఒకటి ఉంటుంది కదా,
కుక్కి అక్కడే ఉంటుంది సార్. అవసరమైనప్పుడు కుక్కి పిలుస్తాం.
అవసరాన్ని బట్టి అంతే సార్.
వస్తుంది అంతే.
అది ఏదైనా మనకు మొండికేసినప్పుడు దీంతో కంట్రోల్ చేసుకుంటాం సార్. అది
కంట్రోల్ చేస్తాం.
ఇది చెప్తే ఉంటుంది.
అవును సార్.
పలమనేరు ముసల్మడుగులో
బండి వచ్చింది.
ఏనుగులకు సంబంధించినటువంటి ప్రాజెక్టును త్వరలోనే లాంచ్ చేయబోతా ఉన్నారు. ముఖ్యంగా దీనివల్ల చుట్టుపక్కల ఉండేటువంటి రైతాంగం మొత్తం కూడా పంట నష్టాలు, ఆస్తి నష్టాలు, అదేవిధంగా ప్రాణ నష్టాలు జరగకుండా నివారించడానికి చాలా ఉపయోగకరంగా ఉంటుంది. అదే కాకుండా ఈ ప్రాంతాన్ని ఒక ఎలిఫెంట్ టూరిజం కింద చేయడానికి కూడా ఒక మంచి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటగా మొదటి రోజు నుంచినే దీనికి శ్రీకారం చుట్టాం. ఈరోజు దాదాపు అది కార్యరూపం దాలుస్తూ ఉంది. ఈ నెలాఖరుకు కర్ణాటక నుంచి ట్రైన్డ్ కుంకి ఏనుగులు కూడా ఇక్కడికి రాబోతున్నాయి. అవి వచ్చిన తర్వాత ఈ ప్రాజెక్ట్ను మనము పూర్తి స్థాయిలో వాళ్ళకి కావాల్సినటువంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా తయారు చేయబోతా ఉన్నాం. దాదాపు నిధులు కొరత లేకుండా ఆల్రెడీ నిధులు ఉన్నాయి కాబట్టి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా త్వరితగతిన దీన్ని కంప్లీట్ చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకుంటూ ఉన్నాం. దీనివల్ల రెండు రకాలు, ఎందుకంటే మనకు మూడు రాష్ట్రాల మధ్యలో ఉండేటువంటి ప్రాంతం ఇది. ఈరోజు మొట్టమొదట ఆంధ్ర రాష్ట్రంలో ఒక మొట్టమొదట ప్రాజెక్ట్ ఇది, ఏనుగులకు సంబంధించినటువంటి ఒక మొదటి ప్రాజెక్టు మనకు పలమనేరులో మొదలు పెట్టడం అనేది నిజంగా కూడా ఈ ప్రాంతంలో మనందరికీ కూడా ఒక అదృష్టంగా నేను భావిస్తా ఉన్నా. అదేవిధంగా అన్ని రకాలుగా రెండు రకాలైనటువంటి ఉపయోగాలు ఈ చుట్టుపక్కల ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి నిరుద్యోగ యువక యువకులకి అందరికీ కూడా యువతకు ఉపాధి అవకాశాలు దీనివల్ల పెరుగుతాయి. టూరిజం వల్ల డైరెక్ట్ ఇండైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది. రైతాంగానికి మొత్తం కూడా పంట నష్టం కలగకుండా నివారించడానికి ఇది ఒక అవకాశంగా ఉంది. ఈరోజు దాదాపు ఒక ఇరవై హెక్టార్లు అంటే యాభై ఎకరాల్లో ఈ ప్రాజెక్టును ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఈ ప్రాంతం ఆల్రెడీ వైల్డ్ లైఫ్ శాంక్చురీ కింద ఎలిఫెంట్ జోన్ కింద కూడా డిక్లేర్ కాబడింది ఇప్పటి నుంచినో. అంటే పంతొమ్మిది వందల తొంభైలోనే అప్పటి ముఖ్యమంత్రి చెన్నారెడ్డి గారు ఈ ప్రాంతాన్ని కూడా దాన్ని ఆ రోజే వైల్డ్ లైఫ్ శాంక్చురీ కింద డిక్లేర్ చేసి చేయడం జరిగింది. ఆ తర్వాత చాలా సంవత్సరాలుగా ఇది పూర్తి స్థాయిలో దీనికి ఒక కార్యరూపం దాల్చలేకపోయాం. గతంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు కూడా చాలా వరకు ట్రెంచులు కొట్టే కార్యక్రమం చేశాం. అదేవిధంగా సోలార్ ఫెన్సింగ్ కింద సోలార్ ఫెన్సింగ్ వేసే కార్యక్రమం చేశాం. ట్రెంచులు కొడితే కూడా అవి తెలివైనటువంటి జంతువులు కాబట్టి దాన్ని దాటుకునే ప్రయత్నం చేశాం. సోలార్ ఫెన్సింగ్ వేస్తే దాన్ని తొక్కేటువంటి కార్యక్రమాన్ని ఏనుగులు చేసాయి. ఈరోజు అందుకే హ్యాంగింగ్ సోలార్ ఫెన్సింగ్ సిస్టాన్ని ఈరోజు తీసుకోవడం జరిగింది. దీని ద్వారా ఒక పక్క ట్రెంచి, ఇంకొక పక్క హ్యాంగింగ్ సోలార్, ఇవి రెండింటిని దాటుకొని రావడానికి కూడా అవకాశాలు తక్కువగా ఉంటాయి. అది దాటుకొని వచ్చి ఏదైనా నష్టం చేయాలంటే ఆ మదపు టైన్లు కంట్రోల్ చేసేదానికి ఈ కుంకి ఏనుగులను ఇక్కడికి తీసుకొచ్చాం. కాబట్టి వీటన్నిటి ద్వారా పూర్తి స్థాయిలో వాటిని నివారించడానికి సాధ్యమైనంత వరకు అన్ని రకాలుగా కూడా ప్రయత్నాలు ప్రభుత్వ పరంగా చిత్తశుద్ధితో ఈ కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కూడా, ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆ రోజు నుంచి కూడా చిత్తశుద్ధితో ఈ కార్యక్రమాన్ని త్వరితగతిని పూర్తి చేయాలనేటువంటి ఆలోచనతో అటు డిపార్ట్మెంట్ కావచ్చు, అదేవిధంగా మొట్టమొదటగా పవన్ కళ్యాణ్ గారు ఫారెస్ట్ మినిస్టర్గా ఆయన కూడా రియాక్ట్ కావడం కావచ్చు, గవర్నమెంట్ ఆఫ్ కర్ణాటకతో ఆయన మాట్లాడడం కావచ్చు. నేను ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజే అటు పవన్ కళ్యాణ్ గారు, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరితో కూడా డిస్కస్ చేసి ఈ ప్రాజెక్టును కార్యరూపానికి తీసుకొచ్చాం. ఈరోజు నిధుల లేమి లేదు కాబట్టి, నిధులు కొరత లేదు కాబట్టి త్వరితగతిన దీన్ని కంప్లీట్ చేసి ఈ ప్రాంత ప్రజలకు అందివ్వాలనేదే దీని యొక్క ముఖ్య ఉద్దేశం.